హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు చాలా క్రిస్పీగా చాలా సాఫ్టీగా ఉండే మక్కలతో దోశ మరియు పుదీనా చట్నీ ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్పు మినప్పప్పు, ఒక హాఫ్ కప్పు బియ్యం పోసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ క్వాంటిటీకి 2 నుంచి 3 గ్లాసుల మక్కల్ని యూజ్ చేయొచ్చండి. ముందుగా మనం ఒక 3 అవర్స్ నానిన ఆ బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని దానిలో ఈ మక్కల్ని కూడా యాడ్ చేయాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్ మరియు 2-3 పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత పుదీనా చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సింది ఒక కప్పు కొబ్బరి, పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, పుదీనా. ముందుగా ఒక కడాయిలోకి కొద్దిగా ఆయిల్ పోసుకొని దానిలో కొబ్బరి ముక్కల్ని మరియు పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగాక పల్లీలను కూడా యాడ్ చేయండి. తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర మరియు కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేయాలి. ఇవి కాసేపు వేగాక పుదీనా ఆకులను కూడా, ఒక కప్పు పుదీనా ఆకులను కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న కడాయిని తీసుకొని స్టవ్ పై పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ని పోసుకొని పోపు దినుసుని వేసుకోవాలి. అవి కొంచెం వేగాక కొత్తిమీర, కరివేపాకు మరియు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పోపు మొత్తం కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా చట్నీలో యాడ్ చేసుకోవాలి. అంతే, పుదీనా చట్నీ రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ పై దోశ ప్యాన్ ఉంచుకొని అది కొంచెం వేడెక్కాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి మక్కలతో దోశ పిండి, దాన్ని ఇలా దోశలా పరుచుకోవాలి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక తీస్తే దోశ రెడీ అవుతుందండి. ఇలా ఈ దోశలతో పుదీనా చట్నీ కాంబినేషన్ అయినా పల్లీ చట్నీ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe my channel.